Hi, welcome to news update. Pawan Kalyan మీద వైసీపీ పెట్టిన కేసు విషయంలో హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద గుంటూరులో ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేసిన దరిమిలా అప్పటి నుంచి కూడా విచారణ జరుగుతూ ఉంది. అయితే ఇవాళ హైకోర్టు కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. గుంటూరు ట్రయల్ కోర్టులో విచారణ నడుస్తున్న ఈ అంశం పైన తదుపరి చర్యలు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. మనందరికీ తెలుసు, గతంలో వాలంటీర్ల మీద పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కొంతమంది పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు నమోదు చేశారు. దీనికి కేసులు నమోదు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ప్రభుత్వమే స్వయంగా జీవో కూడా ఇచ్చింది. సో కొంతమంది అక్కడ గుంటూరు కోర్టులో కేసు నమోదు చేశారు. అదైతే విచారణ జరుగుతుంది. దీని మీద పవన్ గారి తరపున న్యాయవాదులు హైకోర్టులో ఒక క్వాష్ పిటిషన్ వేశారు. దీన్ని కొట్టేయాలి ఈ కేసును అని చెప్పేసి వాళ్ళు క్వాష్ పిటిషన్ వేశారు. దీని మీద కూడా ఇవాళ విచారణ జరిగింది. విచారణ జరిగినప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాది కూడా అటెండ్ అయ్యారు. అంటే గత ప్రభుత్వం పెట్టినా ఈ ప్రభుత్వంలో ఆటోమేటిక్గా న్యాయవాదులు రావాల్సి ఉంటుంది. న్యాయవాది హాజరయ్యారు. దీనికి సంబంధించి ఆయన ఒక వివరణ కూడా ఇచ్చారు. గతంలో ప్రభుత్వం వివిధ పలువురి మీద క్రిమినల్ కేసులు పెట్టేందుకు జీవో ఇచ్చింది. ఆ జీవోను ఉపసంహరించుకోవాలని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం భావిస్తోంది అని చెప్పేసి ఆయన చెప్పిన దరిమిలా, సో అది ఉపసంహరించుకునేంత వరకు, ఆ జీవో ఉపసంహరించుకునేంత వరకు ఈ కేసులో ఎటువంటి చర్యలు తదనంతరం తీసుకోకూడదని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఒక నాలుగు వారాలకు ఈ కేసును వాయిదా వేసింది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల విషయంలో చేసిన వ్యాఖ్యల్లో చాలా చాలా నిజాయితీ, నిబద్ధత ఉన్నాయి. వాలంటీర్లు ప్రభుత్వ తొత్తులుగా మారి, ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి కాదు, వైసీపీ పార్టీకి సంబంధించిన తొత్తులుగా మారి పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ముసుగులో వైసీపీ తన కార్యకర్తలను నియమించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళు అక్కడున్న వైసీపీ పార్టీకి ప్రభుత్వం తరపున మేలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమందిని బెదిరిస్తూ ఉన్నారు. అంటే ఓటు వేయని వాళ్ళు ఎవరు, ఓటు వేసే కుటుంబాలు ఎవరని బైఫర్కేషన్ చేసి ఓటు వేయని వాళ్ళని ఏ రకంగా ఓటు వేసే విధంగా వైఎస్ఆర్సీపీకి మలిచేందుకు సామవేద దాన దండోపాయాలు ఉపయోగిస్తూ ఉన్నారనేది ప్రధానమైన ఆరోపణ. అలాగే అనేక మంది ఆడవాళ్ల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లోకి వీళ్ళు వెళ్ళే అవకాశం ఉండడంతో ఇది కూడా ఒక రకంగా అభద్రతా భావానికి కూడా కారణమవుతుందనేది పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చేసిన వ్యాఖ్యల ఫలితం. అంటే అనేక మంది అన్యాక్రాంత, అంటే చాలామంది ముప్పై వేల మంది మహిళలు కనిపించకుండా పోయారు. సో కొంత వాలంటీర్ల పాత్ర ఉందేమోనన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు.
ఈ నేపథ్యంలో వాలంటీర్లు కేసు నమోదు చేయటం దాని మీద పెద్ద సంచలనమే ఆ రోజు నమోదైంది. అయితే దానికి సంబంధించి ఇవాళ విచారణ హైకోర్టులో జరిగినప్పుడు హైకోర్టు ఈ రకంగా కీలకమైన తీర్పునిస్తూ స్పందించింది. సరే, మొత్తం మీద అయితే ఈ కేసు కొట్టేయడం ఖాయమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో పలువురి మీద, అంటే తెలుగుదేశం వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టారు. గతంలో మొన్న అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎవరి మీద కేసులు పెట్టారో అందరూ ఒక్కసారి లేచి నిల్చోండి అనగానే ఆల్మోస్ట్ సగం అసెంబ్లీ, సగం అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అసెంబ్లీ లేచి నిల్చుందని చెప్పాలి. అంతమంది మీద, ప్రతి ఒక్కళ్ళ మీద కేసు నమోదు చేసిన పరిస్థితి. ఇవాళ ఆ కేసులన్నింటినీ కూడా తీసేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అక్రమ కేసులను తొలగించేందుకు ప్రయత్నం చేస్తుంది. అంటే రాజకీయ ప్రేరేపితమైన కేసులను తొలగించేందుకు ప్రయత్నం చేస్తుంది. మరి ఇది న్యాయపరంగా ఎంతవరకు సాధ్యమైంది, అన్ని కేసులను తీసేయచ్చా లేదా అనేది అయితే చూడాలి. అట్లా వీలు కాకపోవచ్చు. కొన్నింటిని మాత్రం ప్రభుత్వమే పెట్టిన కేసులను మాత్రం కొన్నింటిని ఉపసంహరించుకునే అవకాశం ఉంది. కీలకమైన అంటే పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు, లేకపోతే డబ్బును మిస్లీడ్ చేసిన ఆరోపణలు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం వాటిని అంత తేలిగ్గా కొట్టేయడానికి అవకాశం ఉందని నేను అనుకోను. మరి చూద్దాం ఎంతవరకు ఇది పాసిబుల్ అవుతుందో.